తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. పదమూడవ వచనం, ఇతరులకు తేలికగాను మీకు భారముగా ఉండవలనని ఇది చెప్పుటలేదు గాని హెచ్చుగా కూర్చుకుని వానికి ఎక్కువగా మిగలలేదనియు తక్కువగా కూర్చుకుని వానికి తక్కువ కాలేదనియు వ్రాయబడిన ప్రకారము అందరికీ సమానముగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలనని ఇలాగూ చెప్పుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. గ్రీసు దేశంలోని కొరింథీ అనే పట్టణంలోన సంఘాన్ని ఉద్దేశించి పౌలు గారు రాసిన రెండవ ఉత్తరం ఇది. వారికైతే కనుక ఆ ఉత్తరంలో కొన్ని బాధ్యతలను అప్పగించాడు. యేసు ప్రభు యొక్క మరి మాట ఈరోజు లోకానికి యేసు ప్రభు ఎందుకు వచ్చంటే ఒకటే మాట, మనందరికీ చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ తోటి వారిని కూడా నువ్వైతే కనుక లక్ష్యంలోనికి తీసుకో. నీ దృష్టి ఎంతసేపు నీ ఒక్క బ్రతుకును గురించి మాత్రమే కాదు కానీ, నేను తినాలి, నేను త్రాగాలి, నేను పండుకోవాలని మాత్రమే కాదు కానీ నీ సహోదరుని కూడా నువ్వు దృష్టిలో పెట్టుకుని బ్రతకమని చెప్పడం కోసమే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో ఉన్న మానవులందరూ కూడా ప్రస్తుతం ఎవరి స్వార్థం వాళ్ళది. కనీసం కట్టుకున్న భార్య కూడా తిన్నదో లేదో కూడా చూడగలిగే స్థితిలో కూడా ఈరోజు లోకం లేదు. భర్త ఏం ఆలోచిస్తున్నాడో, ఆయన మనసులో ఉన్న బాధ ఏంటో కూడా ఆలోచించలేని స్థితిలో ఈరోజు చాలామంది భార్యలు ఉన్నారు. తాను ఎలా ఉంటే నాకెందుకు, నన్ను పోషించాలి, తాను ఎలా ఉంటే నాకెందుకు, నా సుఖ సంతోషాలు ఇవ్వాలి, తను ఎలా పోతే నాకెందుకు, నేను కోరుకున్నదలా నాకు దక్కాలన్న ఆలోచనలోనే కనీసం భార్య భర్తల మధ్యన కూడా ఉండిపోయాను. ఇక పిల్లల గురించి తల్లిదండ్రులు ఆలోచించలేకపోతున్నారు. తల్లిదండ్రుల గురించి కూడా పిల్లలు ఏమాత్రం కూడా లక్ష్యం చేయలేకపోతున్నారు. వారి అవసరాలు తీర్చుకోవడం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఏ ఇద్దరు వ్యక్తుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారి అవసరత తీర్చుకుని వెళ్ళిపోవాలే. నాయకుల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా, సామాన్య ప్రజానీకం దగ్గరికి వచ్చినా ఎంతసేపు కూడా ముందు నా అవసరం తీర్చుకోవడం గురించి మాట్లాడతారే తప్ప ఎదుటివాడి మనసులో కూడా ఏముంది, వారి బాధ ఏంటి, వారి కష్టం ఏంటని కూడా కనీసం ఎవరు ఆలోచించగలిగే స్థితిలో ఈరోజు ఎవరు ఉండలేకపోతున్నారు. అలాంటి వారికి ఒకరి మీద ఒకరికి ప్రేమ మరి కలిగేటట్టుగా ఒకరిని గురించి ఒకరు ఆలోచించుకుని అందరూ ఐక్యమత్యంతో బ్రతకమని చెప్పడం కోసమే యేసు ప్రభువారు అయితే కనుక ఈ లోకానికి రావలసి వచ్చింది.
ఆయన వచ్చిన మాట, ఆయన చెప్పింది అయితే కనుక ఒక్కటే, చివరికైతే కనుక తేల్చిన మాట, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. కావాలనుకుంటే నీ పొరుగువాని కొరకు తగ్గించుకో. మరీ కావాలనుకుంటే కనుక కొన్ని సందర్భాల్లో నీ పొరుగువాని కొరకు నువ్వు ప్రాణం పెట్టినా తప్పలేదు. నువ్వు చేసిన ఈ పనిని బట్టి దేవుడు నీకు తగు విధమైన ప్రతిఫలాన్ని ఇస్తాడు. నువ్వు ఏ రోజైతే కనుక దేవుని యొక్క చిత్తాన్ని, సంకల్పాన్ని నెరవేర్చడం కోసం నీ పొరుగువాని కోసం నువ్వు ప్రయాసపడతావో తప్పకుండా దేవుడు నీకైతే కనుక ఆ ఉన్నతమైన స్థలంలో నీకు చోటిస్తాడు. లేదు ఈ లోకంలో ఉన్నప్పుడే నీకు కావాలనుకుంటే కనుక తప్పకుండా నూరు రెట్ల ఫలాన్ని నీకు దేవుడు ఇస్తాడని చెప్పడం కోసమే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అందులో భాగంగా ఎవరైతే కనుక ముందుగా తగిన జ్ఞానం పొందుకున్నారో, దేవుని యొక్క చిత్తం ఎవరికైతే కనుక చక్కగా అర్థమైందో వారిని ఉద్దేశించి పత్రిక రాస్తూ ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ ఒక మాట అంటున్నాడు. ఏమని? ఇతరులకు తేలికగాను మీకు భారముగా ఉండాలని నేను చెప్పట్లేదు. మనము కూడా ఏదైనా విధ ఒక గొడవ వచ్చింది అనుకోండి, ఇద్దరు వ్యక్తుల మధ్యన కనుక ఏదైనా సంవాదం వచ్చినప్పుడు మధ్యవర్తిగా వెళ్ళినప్పుడు మనం కూడా చెప్తాం, నాన్న నువ్వు పెద్దోడు కదా, ఏదో ఓర్చుకోవాలి, అది చిన్నపిల్లోడు తెలియక మాట్లాడుతున్నాడు, వాడు చిన్నపిల్లోడు తెలియక మాట్లాడుతున్నాడు, నువ్వు పెద్దోడు కదా నాన్న, అన్నీ తెలిసిన వాడు, నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా? ఎవరు ఒకవేళ కనుక మన మధ్యవర్తిగా పెద్దరికం వహించి కనుక మనం మాట్లాడేటట్టయితే ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఎవరైతే కనుక పరిణితి చెందిన వారు ఉన్నారో, ఎవరైతే కనుక కొద్దిపాటి సర్దు సర్దుకునే స్తోమత కలిగి ఉన్నారో వారికి చెప్తాం, నీకేంటి నాన్న, నీకు ఎలాగే ఉన్నది కదా, నీకున్న దాంట్లో ఇది ఎంత పోయేది, నువ్వు కూడా సర్దుకోకపోతే ఎలాగ, అనవసరంగా మీ ఇద్దరు కలహం ఆడుకోవటం ఏంటి, ఇది పెద్దవాడికి చెప్తాం. వాడిని పక్కెళ్ళిన తర్వాత చిన్నవాడిని పిలుచుకొచ్చి, ఏంటి నాన్న అదేం మాటలు, ఎదురుగా ఉన్నది వయసు కన్నా గౌరవంవా, నీకంటే పెద్దోడు కదా, నువ్వు చిన్నపిల్లడు అయిండు కూడా ఏంటి ఆయనతో వాదం దిగుతావు, తప్పు నాన్న, పెద్దోళ్ళని ఎదిరించకూడదు. ఇది ఈ చిన్నవాడికి మనం చెప్పాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అత్త దగ్గరికి వచ్చినా కోడల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మాట్లాడే మాటలు, తండ్రి గుర్త కొడుకులో గొడవ అనుకున్నప్పుడు మాట్లాడే మాటలు, అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా అక్క చెల్లి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన వాళ్ళని సమాధానపరచడం కోసం మనం పలికే పలుకు. అప్పుడు మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే కనుక చూసావా వారిని సమర్థించి నాకేదో భారం పెడుతున్నారు అంటారు. నేను తప్పు చేయకపోయినప్పుడు కూడా నేను ఎందుకు పడాలండి, వాళ్ళే అనవసరంగా నా మీదకి వస్తున్నారండి. వస్తే వచ్చారు మూర్ఖులు కదా, వస్తే వచ్చాడు వాడు అమాయకుడు కదా, వాడు అజ్ఞాని వాడు, వాడికి చెప్పినా అర్థం కాదమ్మా, అందుకని నువ్వే సర్దుకుపో, నువ్వే సర్దుకుపో అంటే కనుక అదిగో తప్పు నన్ను పెడుతున్నారు, నేను తప్పు చెప్పినప్పుడు శిక్ష పడుతున్నాను కొంతమంది అనుకుంటారు. పౌలు గారు కూడా ఇక్కడ ఇలాగే మాట్లాడుతున్నాడు, ఇతరులకు తేలికగా ఉండాలి, నీకేదో భారం పెట్టాలని అనట్లేదు, నిన్ను మొయ్యమని చెప్పట్లేదు. మీరు ఎన్ని చేసినప్పుడు కూడా లోకపరంగా మీరు ఎన్ని విధాలుగా బ్రతికినప్పుడు కూడా ఫైనల్గా దేవుడు తీర్చినప్పుడు మాత్రం అందరినీ ఒకేలా చూస్తాడు.
దేవుడైతే మాత్రం ఇచ్చేటట్టు వచ్చినప్పుడు ఈరోజు ఎవరికో ఏదో ఎక్కువ ఉందని నువ్వు అనుకుంటున్నావు, లేదా నీకేదో తక్కువైందని నువ్వు అనుకుంటున్నావు, లేదా ఈరోజు నేనేదో గొప్ప నువ్వు అనుకుంటున్నావు. రేపటి దినాన్ని అయితే కనుక వారు నిన్ను కూడా అయితే కనుక రెండు సమానంగా చేసి ఇద్దరిని సమానంగా శ్మశానానికి పంపిస్తాడే తప్ప నువ్వు పోయే సమయానికైతే కనుక ఎందరికంటే గొప్పగా వెళ్ళిపోతాను మాత్రం నువ్వు అనుకోవద్దు. దేవుడైతే కనుక ప్రతి వారి లెక్కలు తేల్చేస్తాడు. కొంతమందిని ఈరోజు హెచ్చించాడని మీరు అనుకుంటున్నారు, వాడు గొప్పగా ఉంటే ఉండొచ్చు, రేపటి దినాన్న వాళ్ళు తగ్గుతారు. ఒకళ్ళు ఈరోజు నేను తగ్గున్నానని నువ్వు బాధపడుతున్నావేమో, తప్పకుండా దేవుడైతే కనుక నీకు కూడా సమయం ఇస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే కనుక ఉంటుంది. ఈ జీవితంలో అయితే కనుక ప్రతి ఒక్కరూ దాన్ని అనుభవించవలసిందే. ప్రతి ఒక్కరూ కూడా అయితే కనుక సుఖము దుఃఖాన్ని కూడా అయితే కనుక దేవుడు జతపరిచి ఒకదాని వెంట ఒకటి పంపిస్తున్నాడు. కాబట్టి ఎవరికి ఎక్కువ ఉండదు, ఎవరికి తక్కువ ఉండదు. దేవుని యొక్క చిత్తాన్ని అర్థం చేసుకొని హెచ్చులో ఉన్నా తగ్గులో ఉన్నప్పుడు కూడా రెండింటిని ఓర్చుకొని, పౌలు గారు అంటున్నారు, నేను కలిమిలో ఉండ నేర్చుకుందును, లేమిలో ఉండ కూడా నేర్చుకున్నాను. అప్పుడు ఇప్పుడు కూడా అయితే కనుక ఎలా ఉండాలో నాకు అర్థమైంది. నాకు దుఃఖం వచ్చినప్పుడు ఎలా ఉండాలో నాకు అర్థమైంది, అదే సమయంలో సంతోషం వచ్చినప్పుడు ఎలా ఉండాలో కూడా అర్థమైంది. నాకు రెండింటికి పెద్ద తేడా ఏమి ఉండదు, అన్ని సమయాల్లో కూడా నేను ఒకేలా ఉంటాను కదా అని. ఇది అర్థం కావటం కోసమే పౌలు గారు అయితే ఇక్కడ చెప్తున్నాడు, అవతల వారికి తేలిక చేసి నీకేదో బరువు పెడుతున్నానని కాదు కానీ నాన్న, హెచ్చుగా కూర్చుకున్న వానికి హెచ్చుగా మిగలలేదనియు, తక్కువగా కూర్చుకున్న వానికి తక్కువ కాలేదనియు వ్రాయబడిన ప్రకారం. ఇప్పుడు మనం నిర్గమకాండం చదువుతున్నప్పుడు ఆ రోజు ఆకాశం నుంచి దేవుడు మన్నాను కురిపించినప్పుడు ఇశ్రాయేలీ ప్రజలు కొంతమంది అయితే కనుక ఏమంటారు అక్కడ, స్వార్థ ప్రియులైన వారు కొంతమంది ముందుగా వెళ్ళిపోయి బస్తాలతో కొద్ది కూర్చుకుని వచ్చేసారట. మిగతా వాళ్ళకి వెనకాల ఉంటున్న వాళ్ళకి ఉందా లేదని కూడా చూడకుండా వీళ్ళ వరకు బస్తాలు కూర్చుకుని వచ్చి ఇంట్లో పెట్టేసుకున్నారు. వెనకాలైతే కనుక బలహీనులు అనుకున్న వాళ్ళు లేటుగా వెళితే అక్కడ మన్నా అయితే కనుక కూర్చుకుంటే వాళ్ళకైతే కనుక కొలత కూడా సరిగా రాలేకపోయిందట. సర్లే దేవుడు ఇంతవరకు ఇచ్చాడు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని తెచ్చుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళైతే కనుక ఇంటికి వచ్చిన తర్వాత కొలత కొలుసుకుని అంటే వండుకోవడానికి సిద్ధపడినప్పుడు బస్తాలో కూర్చుకున్న వాడికి అంతే ఉన్నదట. అప్పుడే వీళ్ళైతే కనుక చిన్న గిద్ద తెచ్చుకున్న వాడికి కూడా కూడా అంతే ఉందట, సమానంగా వచ్చేస్తుందట. ఇచ్చేది సమానపరిచే దేవుడు. నువ్వు తవ్వుకున్నంత మాత్రం చేత నువ్వేది సాధించలేవు. ఈరోజు లోకంలో కూడా చాలామంది అయితే కనుక దేవుని యొక్క చిత్తము తెలియక నేనేదో పోగేసేసుకున్నాను కదా అనుకుంటున్నారు. మిగతా వాళ్ళు కూడా లేకుండా వారి నోళ్ళు కట్టు నేను పోగేసుకుందామనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. మీరు అమాయకంగా మాట్లాడుతున్నారు, పిచ్చోళ్ళు మీరు. అది వెర్రితనమే తప్ప మరొకటి కాదు, ఏమీ ఉండదు. లెక్కలు తేల్చేటప్పుడు మాత్రం దేవుడు అందరినీ సమానంగానే తేల్చేస్తాడు. ఆయన ఏది ఇచ్చినా సమానంగానే ఇస్తాడు. దేవుడు అంటేనే ఇచ్చేది సమానంగా ఇవ్వటం. నువ్వు సొంతంగా నువ్వు సమకూర్చుకున్నా ఏదో ఒక రోజు దాన్ని అయితే కనుక వదులుకోవాల్సిన పరిస్థితే. ఆకాశంలో ఉదయించే సూర్యుడు ఇచ్చే వెలుగు అందరికీ సమానంగానే ఉంటుంది. వీచే గాలి అందరికీ సమానంగానే వీస్తుంది. కురిసే వర్షం దగ్గరికి వచ్చినప్పుడు కూడా అందరికీ సమానంగానే ఉంటుంది. నువ్వు నిలబడిన భూమి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అందరినీ సమానమైన వేగంతో నీ భూమి తిప్పుతుంది.
సో ఏ దేవుడిచ్చిన ఏ వస్తువు దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఈ పంచభూతముల గురించి ఆలోచించిన మీకు అర్థమయ్యేది అదే. అందరికీ సమానంగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతం చూపించడు. కానీ నీ వ్యక్తిగతంగా నీకున్న బలశౌర్యములను బట్టో జ్ఞాన సంపదలను బట్టో నువ్వు ఏదో ఒక ఊహించుకొని నువ్వేదో పోగేసుకుందామని ప్రయత్నిస్తున్నావు. కొద్దిసేపే నీ ఆరాటం అంతా కొద్దిసేపే, చివరికి తీసుకెళ్ళేటప్పుడు మాత్రం పూచిక పుల్ల కూడా తీసుకురావడానికి దేవుడు అంగీకారం తెలియచేయడు. పైగా ఈరోజు నువ్వు ఏదైతే పోగేసుకుందామని చెప్పి మిగతా వాళ్ళ నోళ్లు కొడుతున్నావు, మిగతా వాళ్ళకైతే కనుక తినటానికి లేకుండా నువ్వు మాత్రం ధాన్యాగారములు నువ్వు ఏదైతే ఏదైతే పోగేసుకుంటున్నావో దాని అన్నిటిని బట్టి అయితే కనుక రేపటిదినాన దేవునికి సమాధానం చెప్పాలి. నువ్వు హెచ్చుగా కూర్చుకున్నా తక్కువగా కూర్చుకున్నా ఇద్దరు సమానంగానే ఉంటాడు అన్నాడు దేవుడు. ఇద్దరిది ఒకటే కడుపు కదా, ఇద్దరిది ఒకటే జీవితం కదా, ఒకటే శక్తి. నీకు ఎన్నుంటే మాత్రం కంచలో నువ్వేం పెట్టుకుంటావో చెప్పు. నీకు ఎన్ని కోట్లు ఉన్నప్పుడు కూడా చివరికి తినేదైతే కనుక ఇద్దరు కూడా కడుపు నిండుగా భోజనమే తప్ప ఒకరికి బస్తా బస్తా తినేసేంత పరిస్థితి రాదు కదండి. అందరినీ సమానంగా దేవుడు తయారు చేశాడు, అందరూ సమానంగానే వాళ్ళు తినే పరిస్థితి వస్తుంది. తినే వాటిలో వ్యత్యాసం ఉంటే ఉండొచ్చు, క్వాలిటీ పెరిగితే పెరగొచ్చు కాక. అయితే ఏం చేస్తావు? నువ్వు అంత గొప్ప ఆహారం తిన్నంత మాత్రం చేత మిగిలిన వారికంటే కనుక పది సంవత్సరాలు ఎక్స్ట్రా పెరుగుతావా ఏంటి? అసలు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కనుక ఈ సుఖభోగాలు అనిపించే వాళ్ళు త్వరగా పోతారు. ఏ పని పాటి లేకుండా సుఖం కోసం అలవాటు పడిన వాళ్ళు త్వరగా వెళ్ళిపోయే పరిస్థితి ఉందండి. అందుకని దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఆయనకి పక్షపాతము లేదు. నువ్వెవ్వరవైనా కానీ లోకంలో నువ్వెంత గొప్ప సంపాదన సంపాదించినప్పుడు కూడా, నువ్వెంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా నువ్వైతే మాత్రం దేవుని దగ్గరికి వస్తే మాత్రం సమానం. నువ్వు దేవుని దృష్టిలో మాత్రం సమానం. ఇక్కడైతే కనుక క్లియర్గా పౌలు గారు అదే చెప్తున్నాడు. ఆ గ్రీసు దేశంలో మహాజ్ఞానవంతులని ఎవరైతే చెప్పుకున్నారో వారి దేశానికి వెళ్ళి ఆ దేశంలో ఉన్న కొరింథీ అనే పట్టణంలో అయితే కనుక ఈ మాటలు అయితే పలుకుతున్నాడు. నువ్వు హెచ్చుగా కూర్చుకున్నంత మాత్రం చేత నీకు ఏది మిగలదు, నువ్వు తక్కువగా కూర్చుకున్నంత మాత్రం చేత అది కూడా నీకేది సరిపడకుండా పోదు. దేవుడు ఇద్దరిని కూడా సమానం చేయగలిగే శక్తి కలిగిన వాడు. నువ్వేదో కష్టపడ్డావు కనుక నీ కష్టాన్ని బట్టి వచ్చిందని మీరు అనుకుంటున్నారు. నూట ఇరవై కీర్తనలో సొలొమోను అదే చెప్పాడు. కొందరు వేకునే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకుంటారట. ఓ పగలంతా కూడా కష్టపడి పనిచేసి ఏదో పోగేయలు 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 అనుకుంటారట. ఏమవుతుంది? కొంతమంది అయితే కనుక ఆదమర్చి పడుకుంటే దేవుని మీద నమ్మకంతో ఇంట్లో పడుకున్నా కానీ వాళ్ళు పడుకున్న చోటుకైతే కనుక వాళ్ళకి కావలసిన ఆహారాన్ని సమకూర్చగలే శక్తి కలిగిన వాడు దేవుడు. ఆయన తలుచుకుంటే కనుక ఆ పని చేయగలడు. నీకే కనుక దేవుడు తోడుగా ఉంటే కనుక నీ ఎడలైతే కనుక అంత గొప్ప ఘనమైన కార్యక్రమం చేయగలడు కదా. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనం కూడా తెలుసుకుని నేర్చుకోవాల్సింది అయితే అదే. ఊరికే కంగారు పడకండి. మీరేదో ఆవేశపడిపోతున్నారు, ఆత్రంగా చాలామంది ఉన్నారు. ఆ ఆత్రాన్ని నెరవేర్చుకోవడం కోసం ఈరోజు చేయకుండా పనులు చాలామంది చేస్తున్నారు. చాలామంది తప్పులోకి వెళ్ళిపోతున్నారండి. చాలామంది ఈరోజు ఎదుటివాడు ఉసురు కట్టుకోవటం పాపం అండి. ఎదుటివాడు ఆకలితో ఉన్నప్పుడు నువ్వు మాత్రం పోగేసుకుని దాచుకుంటే అది తప్పండి.
ఎదుటివాడు ఆపదలో ఉన్నాడని తెలుసుకుని నీవు మాత్రమైతే కనుక బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడం తప్పండి. మిమ్మల్ని పరీక్షించడానికి వస్తే దేవుడు కావాలని ఇస్తున్నాడు. ఉంటే కనుక మీరు ఏం చేస్తారు? మీ దగ్గరే సొమ్ముందే, మిగిలిన వారు ఆకలితో బాధతో ఉన్నారనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారో చూడటం కోసమే మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. మీరొక్కరే స్వార్థంతో ఉంటే కనుక కనీసం దేవుడు కూడా మీ పక్షాన్ని నిలబడకుండా మీరు సాధించి సంపాదించింది కూడా అయితే కనుక ఒక్క రోజులోనే నాశనం అయిపోయే రోజు వస్తుందండి. మీరు ఏ రోజైతే కనుక మీరు ఉన్నతంగా ఉన్నారో, ఏ రోజైతే కనుక సంతుష్టి సహితంగా మీరు ఉన్నారో, మిగిలిన వారిని కూడా చూడండి. నేను తినేసానని కాకుండా పక్కవాడు తిన్నాడా, వారు కూడా అయితే కనుక సంతృప్తికరంగా ఉన్నారా లేదనే సంగతి వారి గురించి ఆలోచించమని దేవుడైతే కనుక అక్కడ చెప్తున్నాడు. ఈ వాక్యం యొక్క భావం అయితే అదే. అందుకని అన్నాడు చూడండి అక్కడ, అందరికీ సమానముగా ఉండే నిమిత్తం దేవుడు ఎప్పుడు కూడా ఎలా ఉండాలని కోరుకున్నాడట? సమానం. మనుషుల్లో అసమానతలు ఉండకూడదు. ఈరోజు లోకంలో అయితే కనుక ఒక దౌర్భాగ్యం పెరిగిపోయింది. నా పుట్టుకను బట్టి నేను గొప్పవాడిని అంటాడు ఒక ఆయన, నాకున్న పర్సనాలిటీని బట్టి గొప్పవాడు అంటాడు మరొక ఆయన, నేను చదువుకున్న చదువును బట్టి, నేను సంపాదించిన ధనాన్ని బట్టి, నా ఒంట్లో ఉన్న బలాన్ని బట్టి నేను గొప్పవాడిని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి పిచ్చోళ్ళారా, మిమ్మల్ని ఆయా ప్రత్యేకమైన పని నిమిత్తమైతే కనుక దేవుడు మిమ్మల్ని అయితే కనుక గొప్పగా ఉంచితే ఉంచొచ్చుగాక, కానీ దేవుడు మిమ్మల్ని పెట్టిన ఆ పనిని బట్టి మీరు పని చేయటానికి ప్రయత్నించాలి తప్ప తోటి వారి దగ్గర మీరు పొగుడుకోవడానికి ఏమాత్రం అవకాశం లేదు. అందరినీ సమానం అన్నాడు. అవును అనటానికి ఒక్కసారి సూర్యుని చూడండి, అవును అనటానికి మీ మీద వీచుకెళ్తున్న గాలిని చూడండి, మీరు నిలబడిన నేలను చూడండి, పైన ఆకాశాన్ని చూడండి, అందరికీ సమానం. దేవుడిచ్చేది ఏదైనా కానీ అందరికీ సమానంగా ఉంటుంది. మీరు అది మర్చిపోయితే కనుక నేను గొప్ప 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 అనుకుంటే కనుక మీరు దేవుని చిత్తాన్ని ఎదిరిస్తున్నారు, అదే పాపం. మీరు దేవుని సంకల్పాన్ని ఎదిరించడమే పాపం అండి. ఆయన ఆశకు తగినట్టుగా కాకుండా, ఆయన సంకల్పానికి తగినట్టు కాకుండా మనం ఎదురు వెళుతున్నాం అనుకుంటే కనుక అదే పాపం. నువ్వు మర్డర్ చేస్తేనే పాపం కాదు, నువ్వు మానభంగం చేస్తేనే పాపం కాదు, దేవుని మాటను ఖాతరు చేయకపోవటం కూడా పాపం. దేవుని సృష్టిలో ఉన్న వారిని అయితే నువ్వు సమానంగా చూడలేకపోవటం పాపం. ఎదుటి వారికి అయితే కనుక ఆపద కలిగిన కళ్ళు మూసుకుని వెళ్ళిపోవటం పాపం. ఎదుటివాడు ఆకలితో ఉన్నప్పుడు కూడా కనీసం వారి గురించి ఆలోచన చేయకపోవటమే పాపం. దేవుడు నీకు ఇచ్చి పరిశోధిస్తాడు. నీకు ఇస్తే కనుక నువ్వేం చేస్తావు? నీ ఒంట్లో బలం ఉంటేనో జేబులో డబ్బులుంటేనో నీ ప్రవర్తన ఎలా ఉంటుందో దేవుడు నీ రోజు నిన్ను పరీక్షిస్తున్నాడు. ఈ సంగతి తెలియకుండా నీ సొంత ఆలోచనతో వెళితే కనుక దేవుని దృష్టిలో నువ్వు నేరస్తుడు అవుతావు. అందరూ కూడా సమానముగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలని ఎలాగో చెప్పుచున్నాను. ఏంటంట, నీకున్నప్పుడు లేమిలో ఉన్నవాడికి నువ్వు సహాయం చేయి. ఈరోజు నీకుందని అనుకున్నా కదా, ఏదో ఒక రోజు నీకు లేని రోజు వస్తుంది. ఇది నిజం. గొప్ప గొప్ప మహానుభావులందరినీ మీరు చూడండి, కావాలనుకుంటే పది మందికి పెట్టే చేతులే పెట్టగలిగిన స్థాయిలో ఉన్న వాళ్ళే ఏదో ఒక రోజు అయితే కనుక చేయి చాచే పరిస్థితికి వస్తారు. అలాగే ఒకప్పుడు చేయి చాచిన వాళ్ళే, ఒకప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్న వాళ్ళే ఈరోజు మిగిలిన వారిని శాసించగలిగే స్థితిలో ఉన్నారు. తెలుసా?
దేవుడైతే కనుక రెండింటినీ మార్చగలడు. నాకేమి అని విర్రవీగిన వారిని అయితే కనుక ఈరోజు అధోపాతాలను తొక్కేస్తాడు. నేనేంటి ఇలా హీనంగా ఉన్నానని బాధపడిన వాళ్ళైతే కనుక దేవుడు ఉన్నతమైన స్థానంలో కూర్చోబెడతాడు. ఇది దేవునికి చిత్తం, ఆయన సంకల్పమే ఇలా ఉంది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మ్యాటర్ అర్థం కావాలి. దేవుడు అయితే కనుక ఎంత శక్తివంతుడో తెలియచేయడం కోసం దేవుడు ఇవన్నీ చేస్తాడు. ఇది అర్థం చేసుకోవటంలోనే ఉన్నది. ఈరోజు ఒకళ్ళ నీచమైన స్థితిలో మీరు ఉన్నారేమో, don't worry, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు ఎక్కలేనంత ఉన్నతమైన స్థితికి మీరు ఎక్కే రోజు ఉంది. ఒకళ్ళు ఈరోజు అన్నీ ఉన్నాయని మీరు విర్రవీగుతున్నారేమో, జాగ్రత్త. రేపటి దినాన్ని అయితే కనుక మీరు ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచవలసిన ఖచ్చితమైన ఆగత్యం వస్తుంది. ఇందులో మాత్రం మొహమాటం ఏమీ లేదండి. నేను ఎప్పటికీ నేను ఇలాగే ఉంటానని మాత్రం అనుకోవద్దు. దేవుడు చేసే పని అంత గంభీరంగా ఉంటుంది. అది దేవునికి మాత్రమే తెలుసు. ఆహా, ఆయన బుద్ధి జ్ఞానముల సంపద ఎవడు గుర్తించగలడు అంటాడు. ఆయన చేసే పని యొక్క గొప్పతనం అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి దేవుని చిత్తానికి లోబడండి. మీరు సొంతంగా ఆలోచించకండి. నాకేదో ఉన్నది కదా అని విర్రవీగే మనస్తత్వం కాకుండా, ఏమో ఈరోజు ఈ స్థాయిలో దేవుడు ఉంచాడు, తప్పకుండా మళ్ళా రేపటికల్లా ఆయన అయితే కనుక మార్పు చేస్తాడు. ఆయన ఏది చేసినప్పుడు కూడా నేనైతే కనుక అంగీకరించే స్థితిలో నా మనస్సు ఎల్లప్పుడూ కూడా దేవుని చిత్తానికి తగినట్టుగా ఉండాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా అయితే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని, ఆయన కృపకు పాత్రులు కావాలని మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.